ఈ కొత్త సంవత్సరాదిని ఉగాదిని మనందరం అసలు ఎలా జరుపుకోవాలి?
సంవత్సరంలో మొట్టమొదటి రోజు ఉగాది. ఈ ఉగాది నాడు సర్వజనులు కూడా వేకువజామున లేచి మొట్టమొదటిగా చేయవలసింది మంగళ స్నానం ఆచరించటం. మంగళ స్నానం ఆచరించిన తరువాత గురువులు దైవజ్ఞుల సన్నిధిలో కూర్చుని లక్ష్మీ సరస్వతి గణపతుల వారిని పూజించి వేప పువ్వు, చెరుకు ముక్క, కొత్త చింతపండు, మామిడికాయ ముక్కలు, నెయ్యి, తేనె కలిపినటువంటి మిశ్రమాన్ని ప్రసాదంగా తీసుకుంటే సంవత్సరమంతా ఆరోగ్యకరంగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరంలో రాబోయేటువంటి ఫలితాలు మూడు వందల అరవై ఐదు రోజులకి సంబంధించినటువంటి ఫలితాన్ని తెలుసుకుంటే వికాస వదనంతో సంపూర్ణ వత్సర ఫలాన్ని వినాలి. వికాస వదనో ధీమాన్ సమ్యజ్ఞాత్వా ఫలం లభేత్. యద్వర్షాదౌ నింబశుభం శర్కరామ్ల ఘృతైర్యుతం భక్షితం పూర్వయామే స్యాత్ తద్వర్షం సౌఖ్యదాయకం. కాబట్టి ఈ విఘ్నేశ్వరుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవుల్ని పూజించిన తర్వాత ఈ షడ్రుచులతో కూడినటువంటి ఉగాది ప్రసాదాన్ని తీసుకుంటే తీసుకుని ఆ సంవత్సర ఫలితాన్ని వింటే కనుక వికాసవదనంతో వింటే సంవత్సరం అంతా సౌఖ్యదాయకంగా ఉంటుంది అనేటువంటిది తెలుస్తుంది దీన్ని బట్టి.